బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో సోదా చేసిన ప్రత్యేక బృందం ఎస్పీ ఇన్స్పెక్టర్ రాంబాబు గారి నేతృత్వంలో జరిగిన బృంద సోదాలు గంజాయిని గుర్తించిన బాపట్ల జిల్లాకు చెందిన పోలీస్ జాగిలాలు. రెండు బ్యాగుల్లో ఉన్న పదహారు కేజీల గంజాయిని గుర్తించిన పోలీస్ జాగిలాలు బిట్టు బైకో. కేరళ రాష్ట్రానికి చెందిన ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ ఇన్స్పెక్టర్ ఎం రాంబాబు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా పోలీస్ జాగిలాలతో ఆర్పీఎఫ్, జీఆర్పీ, ఈగల్ బృందాలు సంయుక్తంగా శనివారం సాయంత్రం పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో సోదాలు నిర్వహించారు. బాపట్ల నుండి చీరాల మధ్యలో నిర్వహించిన తనిఖీల్లో బాపట్ల జిల్లా పోలీస్ జాగిరాలు ఆయన బిట్టు బైక్లు పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న రెండు బ్యాగులను గుర్తించాయి. వాటిని సోదా చేయగా అందులో పదహారు కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించడం జరిగింది. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న కేరళ రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా గంజాయిని జిల్లాలో నిర్మూలించేందుకు చేపట్టిన కార్యాచరణలో భాగంగా ఈ తనిఖీలు జరిగాయన్నారు. పూరి నుండి తిరుపతి వెళ్తున్న పూరి ఎక్స్ప్రెస్ ట్రైన్లో పోలీసులు తనిఖీలు నిర్వహించగా జనరల్ బోగీలో రెండు బ్యాగుల్లో గంజాయి ఉన్నట్లు పోలీసు జాగ్రత్తలు బిట్టు బయట గుర్తించాయన్నారు. వెంటనే అప్రమత్తం అప్రమత్తమైన ప్రత్యేక బృందం కేరళకు చెందిన ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. రెండు బ్యాగుల్లో తొమ్మిది ప్యాకెట్లుగా సుమారు పదహారు కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. ఈ కేసులో మరింత దర్యాప్తు జరుగుతున్నట్లు తెలిపారు. ఎస్పీ గారు జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ గంజాయి వంటి మత్తు పదార్థాలను నిర్మూలించేందుకు బాపట్ల జిల్లా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. గంజాయి అక్రమ రవాణా లేదా విక్రయానికి సంబంధించిన సమాచారం ఉంటే టోల్ ఫ్రీ నెంబర్లు నూట పన్నెండు లేదా ఒకటి తొమ్మిది ఏడు రెండుకు కాల్ చేయాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయన్నారు. జిల్లాలోని యువత గంజాయి మహమ్మారి నుండి దూరంగా ఉండాలని సూచిస్తూ గంజాయిని రవాణా చేసినా, విక్రయించినా, వినియోగించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గతంలో గంజాయి కేసుల్లో పట్టుబడిన వారు ప్రవర్తన మార్చుకోకుండా అదే తీరు కొనసాగిస్తే పీఐటీ ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం జైలు శిక్షలు విధించబడతాయని పేర్కొన్నారు. ప్రవర్తన మార్చుకుని ముప్పై ఎనిమిది మందిని గుర్తించడం జరిగిందని, వారిని పీఐటీ ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం త్వరలోనే జైలుకు పంపమన్న పంపామన్నారు. రెండు వందల ఇరవై ఎనిమిది మంది గంజాయి గంజాయి నేరస్తుల మీద రౌడీ షీట్లను ఓపెన్ చేయడం జరిగిందన్నారు. గంజాయికి సంబంధించిన నేరాలు తరచుగా చేసే వారి యొక్క ఆస్తులను కూడా జప్తు చేస్తామని వారు హెచ్చరించారు.
వస్తే.
Eagle team, Bapatla G R P, Chirala G R P, R P F teams, అదేవిధంగా డా డాగ్ స్క్వాడ్స్ టూ రెండు డాగ్ స్క్వాడ్స్, తర్వాత ఈ land order team, Bapatla land order team మొత్తం అన్నీ కలిపి ఒక జాయింట్ టీమ్గా ఏర్పడి ఈరోజు పూరి తిరుపతి ట్రైన్లో చెకింగ్ చేయడం జరిగింది. ఈ చెకింగ్లో మేము బాపట్ల నుంచి చీరాలను చెక్ చేయడం జరిగింది. ట్రైన్లో జనరల్ బోగీలన్నీ కూడా చెక్ చేయడం, క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఒక రెండు బ్యాగుల్లో ఒక తొమ్మిది ప్యాకెట్లలో ఒక పదహారు కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. వీటిని మా డాగ్ స్క్వాడ్స్ స్మెల్ ద్వారా ఆ బ్యాగ్ని ఐడెంటిఫై జరిగింది చేయడం జరిగింది. అంతటా మా డాగ్ స్క్వాడ్ యొక్క ఇన్ఛార్జి దాన్ని చెక్ చేస్తే దాంట్లో ఈ గంజాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని తీసుకొచ్చి మా జిఆర్పి పోలీసులకి హాజరు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా గంజాయిని ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేసినా, సేల్ చేసినా, కన్జ్యూమ్ చేసినా, ఏం చేసినా కూడా దానిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈ విధంగా మనకి ఈ చెక్కింగ్లో ఇద్దరు వ్యక్తుల్ని, అనుమానితుల్ని మనం మేము కంట్రోల్ చేయవలసి వచ్చింది. వాళ్ళని విచారిస్తాను. వాళ్ళపై వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసి వాళ్ళపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా ప్రజలు ఎవరైనా ప్రజలు ఎవరైనా గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉంటే మాత్రం వన్ నైన్ సెవెన్ టూ అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే అది మా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నేరుగా వస్తుంది. కాబట్టి మీ యొక్క ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ కూడా దాయబడుతుంది. మేము కూడా ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం రైడ్లు చేస్తామండి. అదేవిధంగా one one two one one two కూడా కాల్ చేసి గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఎవరైనా గంజాయిని చీరాల్లో కానీ బాపట్లో కానీ ఈ విధంగా సరఫరా చేసిన ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాను. రీసెంట్గా కార్ల కర్లపాలెంలో, చందోల్లో రెండు కేసుల్లో శిక్షలు పడ్డాయి. కాబట్టి ఎవరైనా ఈ ఈ విధంగా చేయడానికి అవకాశం ఉంటే, చేసేవాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.
Sir రెండు నిమిషాలు సార్, ఆడికి వెళ్ళిన తర్వాత తీసుకుంటాను.